నమస్కారం, అవాజ్ న్యూస్ కి స్వాగతం. పాల్వంచ మండల పరిధిలో దంతెలబోర గ్రామంలో నాలుగు మండలాల స్థాయి క్రికెట్ పోటీలను నిర్వహించారు. గత ఇరవై రోజులుగా అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన క్రికెట్ పోటీలలో పాల్వంచ, బూర్గంపాడు, ములకలపల్లి, కుక్కునూరు మండలాల క్రికెట్ క్రీడాకారులు పాల్గొన్నారు. చివరి రోజు గురువారం ఫైనల్ పోటీలను కొత్వాల శ్రీనివాసరావు ప్రారంభించారు.
దంతెలబోర యువకులు ఆధ్వర్యంలో ఎన్ని మండలాలు, నాలుగు మండలాల స్థాయి క్రికెట్ పోటీలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈరోజు ఫైనల్స్ కార్యక్రమంలో బూర్గంపాడుకు చెందిన జట్టు మొదటి బహుమతి గెలుచుకోగా, ములకలపల్లి గ్రామానికి చెందిన యువకులు రెండవ బహుమతి గెలిపించుకోవటం జరిగింది. మొదటి బహుమతికి క్యాష్ మనీ కింద ఇరవై వేల రూపాయలు, ఇరవై ఇరవై ఐదు వేల రూపాయలు, ఇది పదిహేను. రెండవ బహుమతి కింద ములకలపల్లి జట్టుకు పదిహేను వేల రూపాయలు బహుమతులు ఇప్పుడే నిర్వాహకులు ఇవ్వటం జరిగింది. గెలుపోటములు సహజం. ఈరోజు ఓడిన వారే రేపు గెలుపు కోసం ప్రయత్నం చేసి అందులో విజయం సాధిస్తారు. ఎవరు కూడా చింతించాల్సిన అవసరం లేదు. ఓడిపోయిన వారేమి తక్కువ వారని కాదు. మున్ముందు కూడా ఇక్కడ ఏదైతే యువకులు ఇప్పుడు నాలుగు మండలాల స్థాయి కార్య క్రీడలు నిర్వహించడం జరిగింది, క్రికెట్ పోటీలు. మున్ముందు జిల్లా స్థాయి, తర్వాత రాష్ట్ర స్థాయి కూడా దంతెలవారిలో క్రీడలు నిర్వహించి దంతెలవారికి ప్రత్యేక స్థానం కల్పిస్తారని ఇక్కడ నిర్వాహకులను కోరుకుంటూ, ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా విజయవంతం చేసినందుకు ధర్మ దంతెలబోర యువకుల్ని అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఎట్టండి ఇది?